Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
రొద్దంలో ఘనంగా మంత్రి సవితమ్మ జన్మదిన వేడుకలు. సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలోని న్యూ ఎస్సీ కాలనీ నందు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కాలనీలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కేక్ కోసి స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో రొద్దం మండలం టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ రామకృష్ణ, రొద్దం టీడీపీ క్లస్టర్ ఒకటో కన్వీనర్ పైగేరి సిద్దన్న, టీడీపీ తెలుగు యువత అధ్యక్షులు S N Prasad, Penukonda market yard committee director Tirupal Naidu, Valmiki Chandrasekhar, మాజీ ఎంపీటీసీ కుర్బా చెన్నకేశవులు, అక్బర్, రొద్దం పంచాయతీ కన్వీనర్ వాల్మీకి చిరంజీవి, డీలర్ ఉమాశంకర్, బూత్ కన్వీనర్లు S N Lakshmipathi, N Manjunath, unit incharge Rajesh, field assistant G Narasimhamurthy, mechanic Raju, Namala Govindarajulu, Kolimi Srinivasulu, Paigeri Ravi, Ugrappa, S N Chidananda, S Ganesh మరియు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పెనుకొండ కోటలోన పుట్టిన ఒక జ్యోతి, పేదల గుండెల్లోన నిలిచిన ఒక కీర్తి. సవితమ్మ ఇది పేదలందరి పేరమ్మ. సవితమ్మ ఇది ధైర్యానికి మరు పేరమ్మ. సంక్రాంతి వెలుగుల్లో పుట్టిన రోజు పండగ వచ్చింది మా తల్లి పెనుకొండ వెలుగుగా. జై సవితమ్మ, జై జై సవితమ్మ, మా డేరింగ్ అండ్ డాషింగ్ నాయకురాలమ్మ. జై సవితమ్మ, జై జై సవితమ్మ, మా డేరింగ్ అండ్ డాషింగ్ నాయకురాలమ్మ.
వేగవంతమైన బ్యూటిఫుల్ సృష్టి మాకు, వేగవంతమైన బ్యూటిఫుల్ సృష్టి మాకు.
మంత్రిగా వచ్చిన మనసు మాత్రం అమ్మే, కష్టమని వస్తే కన్నీళ్లు తుడిచే తోడే. అనుచరులంటే ప్రాణం, ప్రజలంటే దైవం, ఆమె అడుగుజా.